రామ రామ హరే రామ జయ రామయ్య రామ ఆనంద రఘు రామ రామ. దండమున్నది దండమున్నది దేవత బాలారా మీకు. అయ్యో మీకు చాలా 10,000 దండమే మంచి ప్రభులారా మీకు. ఈ సోదవచ్చే సభ వారికి చాలా దండమున్నదమ్మా స్వామి. అట్లా ఆదరించిన పాదపితకే దండమున్నదమ్మా స్వామి. మా తల్లి తండ్రి పాదాలకు చాలా దండమున్నదమ్మా స్వామి. మాకు విద్య చెప్పిన గురువు పాదాలకు దండమున్నదమ్మా స్వామి. అట్లా ఆకాశవేణి నీకు చాలా 10,000 దండమమ్మా స్వామి. ఈ భూదేవి పాదాలకు చాలా దండమున్నదమ్మా స్వామి. అయ్యో కాపాడేటి కాపు తల్లులకే దండమున్నదమ్మా స్వామి. అయ్యో శాప దండమే చదువు దండమే మంద ప్రభులారా మీకు. అవునా మంత్రశేఖర? బాబు మంత్రశేఖర.
అంటే వీళ్ళకందరికీ నువ్వు దండ పెట్టివమ్మా.
అవునాయనా?
పోనీలే, వీళ్ళ ఆశీర్వాదమే మనకు నూరేళ్ళు కలుగుగాక తల్లి.
ఏమి? అవును కదా. సంతోషమైన బాబు, నీవు కూడా వీరెందుకు దండు పనిచేసావు నాయన?
నాకేం కలుగులేదు బాబు, వీళ్ళకందరికీ నేను దండ పెట్టాలని నాకే
అవునే, కొట్టుకోవద్దు.
వద్దు, అట్లా కొట్టుకొని అప్పుడే హాస్పిటల్కి.
అవునైనా? అయినా సరే ఇప్పుడు నా యొక్క పల్లె ప్రణము, నా యొక్క కొలగోత్ర నామాంకితము నీకు చరిత్రను ఆలకిస్తావా నాయనా?
ఏమ్మా, నీ తల్లి పట్టణము నీ కొడుకు నామాంకితము.
ఏమి? అవును అవును బాబు,
ఒక్కసారి వీళ్ళకి వివరించండమ్మా.
అలాగనే విన్నవిస్తాను, ఆలకించు బాబు మంత్రశేఖర. ఆహా భారత వీరకుమార మూల మోదిని పేద నీవు స్వామి దక్షిణ దేశము రామదేశీర రాజ మంత్రిశేఖర, మాది అతి దక్షిణ దేశము రామచంద్రకోట.
దక్షిణ దేశము రామచంద్ర కోట.
అటు రామచంద్రకోట వేడుతున్నటువంటి మూడు కొండలమా చాలా ముఖ్యమైన కోట.
ఏమిటంటే మూడు కొండల నడుమ చాలా ముఖ్యమైన కోట.
అంటే ఐదు కొండలమా చాలా అందమైన కోట.
ఐదు కొండల నడుమ చాలా అందమైన కోట.
మాది 10 కొండల గణమా పాత చించికోట.
10 కొండల నడుమ పాత చింది కోట.
ఎప్పుడు చూసినా ఏమి చూసినా మా యొక్క రామచించికోట.
రామచంద్ర కోట. అదే
ఏమి
ఆ ప్రకారం రడం పోతే బతుకుతుంది ఆ మనిషి.
అవలే ఏంది
హాస్పిటల్ బాగా చూపించుకోమ్మా.
రణం అంటే అది కాదు. రణం రణం అంటే మా యొక్క రామచంద్రకోట ఎప్పుడు చూసినా ఏమని చూసినా యుద్ధం యుద్ధం అని అంటుంది బాబు.
ఓ అయితే అట్లా రామచంద్ర కోట వేలిన వారు తల్లి.
అలాగే అత్యుద్ధాలు ఆయన మధ్య.
నీ మంత్రి చేతిందే కొంచెం జాగ్రత్తగా పట్టుకోమా.
అవును. ఏమి
ఏమి యాడంటే తన్నది, యాడంటే తొక్కేది, మేము ఉండాలా పోవాలా?
కాదమ్మా, ఏడుండే మూర తాగు తాగ ముందే ఈ ఆడమని తగలవానికే సరిపోయింది.
అవును తాగలే. అవును
అవి వాళ్ళ కాలు చూస్తే బాగా చెప్పి ఇంత దూరం పెట్టుకుంటారు. మనం ఆడేటప్పుడు కాదు తగలదు, తగిలితే సారీ చెప్పినామ్మా, ఇంక దండ పెట్టినా
తగిలిటేనా? సరేలే సరిపోతుందిలే. అవునా? వంగనాని అయినా సరే అలా ఆయన మధ్య
అబ్బా
రామచంద్ర వేలుతున్నారే రామరాజులే రావాలి. రాజు కొడుకులున్నారే రామరాజులయ్యా మంత్రి. అన్నల తమ్ముడు రాబాబు. మంత్రిశేఖర, అతి రామచంద్రకోట పరిపాలిస్తున్నటువంటి అతి భూపతిరాజు భూదేవమ్మ వాళ్ళ ఇల్లు నాకు అత్తా మామగారు.
పరిపాలించినది భూపతిరాజు భూదేవమ్మ. ఇరువురు నీకు అత్తమామగారు.
అంటే భూపతిరాజు కుమారుడైన సూర్యసింహ మహారాజు, అటు ధరణసింహ మహారాజు, వాళ్ళిద్దరూ ఒక్క తల్లి బిడ్డలు,
కుమారుడైన సూర్యరాజు అట్ట ధరణసింగరాజు వాళ్ళిద్దరు తల్లి బిడ్డలు,
అంటే అన్నదమ్ములు.
అన్నదమ్ములు.
అటు సూర్యసింహ మహారాజు పేరు చెప్పినా పట్ట పగలే చుక్కలు చరా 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 చరా.
పేరు చెప్పగా పట్టపొగలే దళ దళ అని రాజు.
ధరణసింగ మహారాజు పేరు చెప్పిన ఆ యొక్క దండుకురుడు.
దండికి రాజు పేరు చెప్తే దండుకుని
దండు అంటే ఈ దండు కాదు, యుద్ధములో గుర్రాల మీద పోయే దండు.
అవునులేమ్మా.
అంటే సూర్యసింగ మహారాజు భార్య అయినా నా పేరు రాంబాయి తెలుపుతున్నాను మతశేఖర.
చాలా సంతోషం తల్లి.
తక్కువ లేక మాకు రొక్కమైనది, రొక్కము కలిగిన రాజ్యము, వెండి, బంగారు, వజ్రాలు, వైడూర్యాలు, నీల, గోమేధిక, పుష్ప,
ఉండాలి రాజ్యము. ఏంది? బంగారు, వజ్రాలు, వైడూర్యాలు, నీల, గోమేధిక, పుష్ప.
పుష్ప
మా అమ్మ దానిగా పుస్తకమా?
అది కాదురా, పుష్ప.
పుస్తక.
నిదానంగా చెప్తే నీకు తిరగదు, కొంచెము నిన్న చెప్తావా?
ఫాస్ట్గా చెప్పు.
అవును. పుష్ప.
పుస్తక.
ఒరే నీకు సాకు పావుతి కింద
చేపకమా? కింద సాకు పాము తీస్తే
పుష్ప. తిరగకపోతే గుమ్ములు నాయనా,
ఏమో దీని జూమ్ నగల ఆడితే పాట.
పోతుందిలే. నువ్వు తిరగకపోతే గుమ్ములు పో.
ఓమా, ఇన్నన్నీ ఎందుకు చెప్పాలమ్మా?
ఏమి ఎందుకు చెప్పాలి నాయనా?
మన ఒకే మాట చెప్తా.
చెప్పు బాబు, చెప్పు నాయనా.
చెప్తున్నా, మన ఆటలు ఆడున్నాయి మనకే తెలియదు.
ఏంటివే? ఏ నువ్వు చెప్పరా?
మన ఆటలు ఆడున్నాయో
ఏంటివిరా?
మన ఆటలు,
మన ఆస్తులు.
మన ఆటలు,
నీకు చెప్పి చచ్చిపోయేది ఆస్తులు
ఆటలు
కదా, ఆస్తులు
ఆటలు.
అంటే ఆస్తులు అంటే మన భూములు.
మన భూములు.
కాదురా, ఇలా ఏంది? అవును,
2.5 ఎకరాలు, 2.5 ఎకరాలు వచ్చింది.
అవునేనా?
ఇంకా మన ఆస్తి మన భూములు ఏమంటాయి కదా.
కాదురా నత్తిమగమయ్యా, మన ఆస్తులంటే మన భూములంటే మన జమీనా.
ఓ మన జమీనా ఎక్కడున్నాయో పేర్లు తెలియదు.
అవును. ఇటువంటి పరాక్రమ చేత మేము ఈ యొక్క రామచంద్ర రాజ్యం ఇస్తున్నాం నాయన మతశేఖర.
చాలా సంతోషం తల్లి.
అయినా సరే ఈ యొక్క దేవసభకు నన్ను పిలిపించిన వారు ఎవరు బాబు?
అమ్మా, నిన్ను పిలిపించిన వారు ఎవరనగా నీ భర్త యొక్క సూర్యసింగ రాజు, నీ మరిది యొక్క ధనసింగ రాజు ఇరువురు నిన్ను ఆజ్ఞాపించారమ్మా.
ఎవరినైనా? ఏమి నా పతి అయిన సూర్యసింగ మహారాజు, నా మరిది అయిన నరసింహ మహారాజు ఆ యొక్క అజారము కచ్చక్రమ నిన్ను ఆజ్ఞాపిస్తున్నారు.
అవును తల్లి.
అయినా సరే నా పతి వద్దకు ఇలా కాదు నైనా, అందముతో ఆభరణములు ధరించుకుని మన శంకరాభరణం ఏటుకు వెళ్ళి స్నానం చేసి ఆ తర్వాత మా ఇలవేల్పు దేవుడైన పాండురంగ స్వామి పూజలు గావించుకుని ఆ తర్వాత నా పది అద్దాలు పెడదాం.
స్నానం చేసి కావించుకొని మీ మనో ఇష్టమా తల్లి.
కాబట్టి ఇప్పుడు శంకరాభరణం ఏటుకెళ్ళి స్నానం చేస్తాం ఆయన.
అమ్మ, మన వేటకన్నా ఎవరు తప్పదు.
అవును,
మీరు పాండురంగ స్వామి పూజలు చేసే పోవాల.
పోవాలి కదా, అలాగనే పోదాం ఆయన మంత్రశేఖర.
అది ఆపదనిగా ఉండాలి.
కదవా కన్నమాలు విడిసెదా రాంబాయి దేవి హరిభక్తురాలు. మంత్రశేఖర, ఇప్పుడు ఈ శంకరాభరణం వేటుకొచ్చాం.
అమ్మా వచ్చినా చేసినాం తల్లి.
ఏడు లోపల స్నానం చేశాను. నువ్వు కూడా స్నానం చేశావు
సంవత్సరం
కదా?
ఎక్కడెక్కడెక్కడ.
ఇదిగో సుక్కల మల్లమ్మ చీర కట్టాను.
అబ్బా దగ్గ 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 కొద్దు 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 కొద్దు.
దగ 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 వస్తుంది.
ఓ అబ్బా బ్రహ్మాండము.
చంద్రకాంత రేవుకు దొరికాను. నువ్వు నగతల కాయ దివ్వాను. అదిగో నువ్వు కాయ జల్లు వెళ్ళాను.
అబ్బా ఎంత పురుగు పెరిగినాయమ్మా ఆ ఎతుకులు.
అవునయ్యా. ఏం బాబు,
మీరు ఈ ఎతుకులకి ఏం పెడతారమ్మా?
మేము ఈ కురులకు సంపెంగ నూనె పెడతాం నేనా?
చంపని నూనె.
అవును.
ఓ చంపని నూనె వద్దు, చంపని నడిచిపోతుందంట.
ఏమి ఏమి? ఇదిగో నువ్వు నంగ తలకాయ దివ్వాను, నువ్వు గాయ జల్లు వెళ్ళాను. జల్ల పైన మల్లెలు వచ్చాను, మల్లెల పైన పిల్లలు తిప్పాను.
చెప్పినావు.
అదిగో ప్రశ్న చిన్న నామ పెట్టాను.
అవునా?
ఆభరణాలు సొమ్ములు వేశాను చూడైనా చూడు.
ఓ బ్రహ్మాండ. ఇవన్నీ బంగారమే అమ్మా, ఎన్నున్నాయి తల్లి?
ఇవన్నీ బంగారువే. ఇవే కాదు నైనా, మాకు మా పుట్టింటి వారు పెట్టిన నగలు 87 వారాల నగలున్నాయి బాబు.
ఎనపెట్టి పెట్టారా?
అవును. ఏమి
ఎనపెట్ల చాలా ఉంటే చిల్లి పడిపోతాయి.
మరి నువ్వేం చేస్తావు?
నా చేతికి మదనపల్లి బస్టాండ్లో అప్పారావు వీధిలో అద్దాల్లో పెట్టేస్తా అంగల్లో.
అవునా? అందుకే నీకేంది?